ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం పాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన 20వ ఐక్య ఫ్యామిలీ క్రిస్మస్ వేడుకలలో మండలంలో పాస్టర్లు కుటుంబ సమేతంగా పాల్గొని ఘనంగా క్రిస్మస్ జరుపుకున్నారు. దానియల్ మాట్లాడుతూ నేటికి పాస్టర్ ఫెలోషిప్ అసోసియేషన్ ఏర్పాటు చేసి 20 సంవత్సరాలు పూర్తి అయిందని, దేవుడు మాకు చూపించిన కృప దయాబట్టి మండల పాస్టర్స్ ఫెలోషిప్ ద్వారా అనేక సోషల్ కార్యక్రమాలు చేస్తున్నామని, ఆయా గ్రామాలలో వరదలు వచ్చినప్పుడు ప్రజలకు నిత్యావసర సరుకులు ఇవ్వడం, సేవకులకు సేవకుల కుటుంబంలో అనారోగ్యం బారిన పడినప్పుడు కుటుంబాలు మండల పాస్టర్ ఫెలోషిప్ తరపున సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వాక్య సందేశకులు Rev doctor Lolo, LSM founder and director ME Devasahayam, sarpanch Tella Venkayamma, committee అధ్యక్షులు పలివెల దావీదు, కార్యదర్శి దానియల్, ఫాలోజీ దావీదు, జార్జ్ ముల్లర్, అలెగ్జాండర్ కుమార్, పాల్ అమర్తల, యేసు పాదం తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే పొందుకున్నారో వారికి తెలుస్తుంది. కాబట్టి వెళ్ళాడు దావీదు, దుమ్ము రేగొట్టాడు. చప్పట్లు కొట్టాడు, హల్లెలూయా. అలాగే ఏకైక సువార్త నువ్వు ఎరిగితే రంపాలతో కోయించుకుంటాం, చర్మం ఒలిపించుకుంటాం. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండాలి, మీరు చంపినా సరే. అదండి సువార్త అంటే. సువార్తకున్న శక్తి అది. మరి 2020 సంవత్సరాల క్రితం మన కొరకు వచ్చిన ఆ ఊరిమును నమ్మినందుకు మనం సంతోషించాలా? నమ్మని వాళ్ళు 140 కోట్ల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి ఏడవాలా? తెలవని పరిస్థితుల్లో మనం ఉన్నాం. పౌలు అంటున్నాడు, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవాలని నాకు ఆశ ఉంది, అది నాకు లాభం, అది నాకు మేలు. అయితే మిమ్మల్ని బట్టి ఉండాల్సి వస్తుంది. నేను
తార వెలసింది, అది కురిసింది, తార వెలసింది.
దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
చేసిన తర్వాత మనం ముందు కొనసాగుతారు. ధ్యానం చేసుకున్నారు. మన మధ్యలో ఉన్న తమ్ముడు ప్రసాద్ గారు మూడు వాక్య పఠనం చదువుతారు. బోయిస్ గారు వచ్చి మొదటి
జీవం లేదు, వీడికి నిత్య జీవం ఉంది.
అదే ఆనందం. ఊరిము తుమ్మీము తీర్పు దేవుడికి తెలుస్తుంది. తర్వాత ఆ తీర్పు ఎవరైతే పొందుకున్నారో వారికి తెలుస్తుంది. కాబట్టి వెళ్ళాడు దావీదు, దుమ్ము రేగొట్టాడు, చప్పట్లు కొట్టాడు, హల్లెలూయా. అలాగే ఏకైక సువార్త నువ్వు ఎరిగితే రంపాలతో కోయించుకుంటాం, చర్మం ఒలిపించుకుంటాం. మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండాలి, మీరు చంపినా సరే. అదండి సువార్త అంటే. సువార్తకున్న శక్తి అది. మరి 2020 సంవత్సరాల క్రితం మన కొరకు వచ్చిన ఆ ఊరిమును నమ్మినందుకు మనం సంతోషించాలా? నమ్మని వాళ్ళు 140 కోట్ల మంది ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి ఏడవాలా తెలవని పరిస్థితిలో మనం ఉన్నాం. పౌలు అంటున్నాడు, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవాలని నాకు ఆశ ఉంది, అది నాకు లాభం, అది నాకు మేలు. అయితే మిమ్మల్ని బట్టి ఉండాల్సి వస్తుంది నేను.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. గత 20 సంవత్సరాలుగా బుట్టాయిగూడెం మండల పాస్టర్స్ అసోసియేషన్ స్థాపించబడి నేటికి 20వ వార్షికోత్సవంలో భాగంగా క్రిస్మస్ వేడుకలు ఈ రీతిగా ఘనంగా జరగడానికి దేవుడు మాకు చూపిన కృపను బట్టి, దయను బట్టి ప్రభుకే మహిమ చెల్లిస్తున్నాం. మరి గత 20 సంవత్సరాలుగా మా ఎంపీఎఫ్ మండల పాస్టర్స్ ఫెలోషిప్ అనేకమైనటువంటి సాంస్కృతిక అనేకమైనటువంటి కార్యక్రమాలు, సోషల్ కార్యక్రమాలు, సోషల్ వర్క్స్ చేస్తూ ఉన్నాయి. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు బాధితులకు సహాయం, అలాగే సేవకుల కుటుంబాలకు నష్టం కలిగినప్పుడు, అనారోగ్యం చెందినప్పుడు వారికి సహకరించడం, అలాగే వరదలు విపత్తులు సంభవించినప్పుడు వెళ్ళి వాళ్ళని పరామర్శించి వారికి మా చేయూతనివ్వడం, ఇలాగ 20 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు 20వ వార్షికోత్సవంగా మేము క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు మిమ్మల్ని అందరినీ దర్శించి, ప్రేమించి మిమ్మల్ని రక్షించాలని మేము కూడా దేశం కోసం, దేశ అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నాం. మేము కూడా మా వంతుగా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని దేవుని నామాన్ని మహింపరుస్తున్నామండి. మీ అందరికీ వందనాలు. Happy Christmas.